హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే మా పొలంలో అయితే ఏమేమి కూరగాయలు వేసామో, మాకు ఏమేమి పండిస్తాము అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. వీడియో బాగా చాలా బాగుంటుంది, సరేనా? మేము బయట కొనుక్కోకుండా అయితే ఈ కూరగాయలు అయితే పండించుకుంటాం. ఏవో లేనివైతే కొనుక్కుంటాం. చూడండి ఫ్రెండ్స్, వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మేము ఏం పండిస్తాం అనేది వీడియోలో అయితే మీకు చూపిస్తాను, సరేనా? ముందుకైతే మనం అయితే ఇవి ఏం మొక్కలు అనుకుంటున్నారా? చూసారా, ఈ మొక్కలు అయితే మనకి పొటాటో మొక్కలండి, అంటే బంగాళదుంపలు. అమ్మ అయితే ఒక ఒక బిట్లాగా అయితే నాటుకుంది ఇలాగ మొత్తం బంగాళదుంప మొక్కలు, అంటే పొటాటో. చూసారుగా, ఇంక చిన్న మొక్కలు, వన్ మంత్ అవుతుంది ఇవైతే నాటుకొని. చూసారుగా, టైం పడుతుంది బంగాళదుంప రావడానికి అయితే టైం పడుతుంది. చూసారా, ఈ మొక్కలు అయితే కర్రపెండలం అంటారు. అంటే మనకి దుంపలు ఉంటాయి కదా, దుంపలు. ఈ మొక్కలు పెద్దవైన తర్వాత అయితే దుంపలు వస్తాయి మనకి. తవ్వుకొని దుంపలు తీసుకోవాలి, కర్రపెండలం అంటారు. మా సైడ్ అయితే, మీ సైడ్ ఏమంటారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసారుగా, ఇవి కూడా దుంపలేనండి, ఉడకబెట్టుకుని తినొచ్చు. అయితే ఇవైతే సిక్స్ మంత్స్ టైం పడుతుంది, అంటే ఆరు నెలలు టైం పడుతుంది మనకి మొక్కలు పెద్దవయ్యి లోపల దుంపలు రావడానికి అయితే ఆరు నెలలు టైం పడుతుంది. చూసారుగా, కర్రపెండలం అంటాం మేమైతే. మీ సైడ్ ఏమంటారు కామెంట్ చేయండి. మూడోది అయితే మనకు ఉల్లి. మనకి ఇంట్లో సరిపోయినట్టు ఉల్లి అయితే వేసుకున్నాం ఫ్రెండ్స్. ఉల్లి చూసారుగా, ఒక బిట్ అయితే వేసుకున్నాం ఫ్రెండ్స్ ఉల్లి. చూసారుగా, ఇది కూడా మనకి టైం పడుతుంది ఉల్లి రావడానికి. మనకి కా ఈ మధ్యలో కార్లు వస్తాయి, అయితే మనకి కూర కూడా వండుకోవచ్చు ఫ్రెండ్స్. ఇవి మన పువ్వుతో వస్తాయి కార్లు, ఉల్లి కార్లు, అవి అయితే కూర అయితే వండుకోవచ్చు. చూసారుగా ఉల్లి, ఈ ఉల్లి అయితే మనకు టైం పడుతుంది, ఉల్లి ఉల్లిపాయలు రావడానికి టైం పడుతుంది. చూసారా, అయితే ఎన్ని మొక్కలు వస్తే అన్ని ఉల్లిపాయలు అయితే ఉంటాయి లోపల, మనం తవ్వుకొని తీసుకోవచ్చు. నెక్స్ట్ ముల్లంగి దుంపలు అండి, అంటే సొత్తు దుంపలు. సొత్తు దుంపలు ముల్లంగి ఇందులో వేసుకున్నాము, ఉల్లిలో వేసుకున్నాము. చూసారుగా ముల్లంగి దుంపలు. చూసారుగా ముల్లంగి మనకి ఇంట్లోకి సాంబార్లోకి అలాగే కర్రీ కూడా వండుకుంటాం. మేమైతే సొంతగా నాటుకొని వేసుకుంటాం ఫ్రెండ్స్. ఇవైతే మా బయట కొనుక్కోము కొన్ని కూరలు అయితే. చూసారుగా, కొంచెం ఎక్కువ రోజులు కాదు, ఒక బేగే మనకి అందిపోతాయి ముల్లంగి దుంపలు అయితే. నెక్స్ట్ పాలకండి, పాలకూర. చూసారుగా పాలకూర, ఇంకా చిన్న మొక్కలండి, ఇంక పెద్ద అవుతుంది ఇది పాలకూర. పప్పు వేసి వండుకుంటే చాలా సూపర్గా ఉంటుందండి. చూసారుగా, ఇదంతా పాలకూరనండి. అంటే టైం పడుతుంది పాలకూర మనకి వచ్చేసరికి అయితే, ఎక్కువ రోజులు టైం కాదు. ఆకుకూరలు తింటే చాలా మంచిది ఆరోగ్యానికి, ఆకుకూరలు తింటే మంచిది. ఇంకా నాన్ వెజ్ కంటే ఇవే తింటే చాలా మంచిది, హెల్త్ఫుల్గా ఉంటుంది మనకైతే ఆకుకూరలు తింటే. చూసారుగా పాలకూర అండి, ఇంకా ఈ టైం పడుతుందండి. చూసారుగా పాలకూర. ఆరోది ఏంటంటే మనకి చుక్కకూర. ఇది చుక్కకూర అండి. నెక్స్ట్ ఆరోది చూస్తారుగా, చుక్కకూర ఇదైతే మనకి ఇది కూడా పప్పు వేసి వండుకుంటే చాలా పుల్లగా ఉంటుంది, కొంచెం పుల్లగా ఉంటుంది, బాగుంటుంది. పప్పు వేసి వండుకుంటే కొంచెం మంచిది, ఆరోగ్యం కూడా మంచిది పాలకూర. ఇది చుక్కకూర, సారీ చుక్కకూర. ఇది కొంచెం పెద్ద అయితే కోసుకోవచ్చండి. చూసారుగా చుక్కకూర ఇది. నెక్స్ట్ మనకి కొత్తిమీర. కొత్తిమీర చూసారా, మనకి ఏడోది ఏంటంటే కొత్తిమీర అండి. చూసారుగా మనకి అన్ని అన్ని కూరల్లోనికైతే కొత్తిమీర వాడుకుంటారు కదా, చికెన్లోకైనా ఇంకేవేరైనా బంగాళదుంప ఫ్రైకైనా దేటికైనా మనకి పుదీనా ఉండ ఉండాలి కదండి. పుదీనా మనకి మొత్తం చూసారు, ఇదంతా పుదీనానండి. పుదీనా కాదు సారీ, కొత్తిమీర. కొత్తిమీర కొత్తిమీర అండి. చికెన్లో కానీ ఇట్లా వేసుకోవడం బాగుంటుంది కదా. ఇదైతే మేమైతే సొంతగా పండించుకుందామండి. చూసారా కొత్తిమీర, కొత్తిమీర అంటాను, కొత్తిమీర కొత్తిమీర. ఇదైతే పాలకూర, ఇది తోటకూర అండి, కొంచెం తోటకూర. ఎనిమిది అయితే గోంగూర అండి. గోంగూర ఇంకా చిన్న మొక్కలండి ఇవి, నాటుతున్నాయి. ఆల్రెడీ తీస్తాం, మళ్ళీ వేసుకున్నాం గోంగూర. చూసారుగా చిన్న మొక్కలు, ఇంకా చిన్న చిన్న మొక్కలు గోంగూర మొక్కలు. నెక్స్ట్ నెక్స్ట్ చిక్కుడుకాయలండి, బరబాటి బరబాటి మొక్కలు ఇవి మనకి మన మనకు అలాగా ఇంట్లో ఖర్చులకి మొత్తం అండి ఇవి బరబాటి. చూసారుగా బరబాటి, అదే చిక్కుడుకాయలు చిక్కుడుకాయలు. నెక్స్ట్ మనకి వంకాయలు అండి, తెల్ల వంకాయలు. చూసారుగా తెల్ల వంకాయలు ఇవి మనకి మొత్తం తెల్ల వంకాయలు అండి ఇవి. చూసారా తెల్ల వంకాయలు. అలాగే మన ఇంట్లో సరిపోతాయండి ఖర్చులకి, అలాగా బయట కొనుక్కోకుండా మనకి తెల్ల వంకాయలు ఇవి. నాకు వంకాయలు చూసారుగా వంకాయలు. చెప్పాను కదా తోటకూర, తోటకూర అండి ఇది తోటకూర. బెండ మొక్కలు, ఇంకా చిన్న బెండ మొక్కలు నాటుకున్నాము, ఇవి పెద్దవి అవ్వాలి బెండ మొక్కలు. నెక్స్ట్ ఏంటంటే మనకి నల్ల వంకాయలు అండి. అవి తెల్ల వంకాయలు చూపించారు కదా, ఇప్పుడు నల్ల వంకాయలు ఇవి చూడండి. నల్ల వంకాయలు, నల్ల వంకాయలు ఇవి. నల్ల వంకాయలు గుత్తి వంకాయ గట్ట వండుకోవచ్చు కదండి. నల్ల వంకాయలు అయితే గుత్తి వంకాయలు గట్ట వండుకోవచ్చు, చాలా బాగుంటాయి నల్ల వంకాయలు అయితే. గుత్తి వంకాయకి అయితే చాలా బాగుంటుంది నల్ల వంకాయలు. చూసారుగా మా మీడియం సైజులో పెరుగుతాయి ఇవి అయితే నల్ల వంకాయలు. మిరప మొక్కలు మనకి మిరప మిరప చూసారుగా మిరప. నెక్స్ట్ మిరప చూసారుగా, ఇంట్లోకి మనకు అలా సరిపోతాయి మిరప మొక్కలు, మిరపకాయలు. నెక్స్ట్ ఏంటంటే గోరు చిక్కుడు అండి. గోరు చిక్కుడు మనం చిక్కుడుకాయ చాలా బాగుంటాయి చిక్కుడుకాయ. చూసారుగా ఇవైతే సిక్స్ మంత్స్ అయితే కానీ కాయవండి ఇవైతే మనకి మనకి ఆరో నెలలో వేసుకుంటే పండగ దగ్గరలో నుంచి కాస్తాయి, కాపు కాస్తే వస్తాయి చిక్కుడుకాయలు కాస్తాయి.
చూసారుగా చిక్కుడుకాయలు చాలా బాగున్నాయి కదండి. చిక్కుడుకాయలు ఫ్రెష్ కూర అండి, మందులు గట్రా ఏం కొట్టుకోము, అలాగా పన్నివి మనం వండుకుంటాం. మిగిలితే బయటకు అమ్ముతాం, లేకపోతే మాకు ఇంట్లోకి అలా సరిపోతాయి ఇవి అయితే కూరలు. చూసారుగా. నెక్స్ట్ ఈ సొరకాయ అండి, సొరకాయలు చూసారా, సొరకాయ సొరకాయ చూసారా, ఆనపకాయలు అంటాము, సొరకాయ. చూసారా సొరకాయలు ఇలా ఉంటాయండి. మాకు సొంతగా అయితే పండించుకుంటాం కూరగాయలు మొత్తం. అంటే రాయి రా రాగి పంట ఇది మనకి రాగులు అంటాం కదా, రాగు పంట వేసాం మొన్న నాటుకున్నాం అయితే ఫ్రెండ్స్. ఇదైతే మొక్కజొన్న అండి, లాస్ట్ ఇది మొక్కజొన్న లాస్ట్ మీకు ఇది చూపిస్తాను మొక్కజొన్న. చూసారా మొక్కజొన్న అయితే ఇది మనకి మొత్తం ఇలా ఉంటుందండి మా వ్యవసాయం. ఉల్లి అన్నీ ఇలా ఉంటాయి. నేను లాస్ట్ మీకు చూపించడం మర్చిపోయాను, దొండపాదు చూపిస్తాను ఆగండి. దొండపాదు ఏంటంటే కాపు కాసింది, మళ్ళీ కట్ చేస్తాము, కట్ చేస్తే మళ్ళీ చిగురు పెడుతుంది, చిగురు పెట్టి మళ్ళీ కాపు కాస్తుంది. పందిరేసాము చూడండి, పందిరేసుకున్నాం. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవ్వండి పువ్వుల మొక్కలు ఇవైతే దేవుడికి.